సత్యసాయి జిల్లా ఓబులదేవర చెరువు ఐసీడీఎస్ ప్రాజెక్టులో చాలా అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి అని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర రైతు సంఘం కార్యదర్శి ఆకుతోట రామచంద్ర తెలిపారు. పుట్టపర్తి డివిజన్ కార్యదర్శి షేక్ మున్నా తదితర ఆర్సీపీ నాయకులతో కలిసి పబ్లిక్ గ్రీవెన్స్ లో జిల్లా కలెక్టర్ టీఎస్ చేతన్ కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఓడీసీ ఐసీడీఎస్ ప్రాజెక్టులో జరిగిన అవినీతి అక్రమాలపై పలు పత్రికలలో కథనాలుగా వచ్చినా కూడా సిడిపిఓ సూపర్వైజర్ల విధి నిర్వహణలో ఏమాత్రం మార్పు రాలేదన్నారు. అమడగూరు మండలంలో ఓ అంగన్వాడీ పోస్టుకు సంబంధించి సిడిపిఓ అవినీతికి పాల్పడినట్లు ఆరోపించారు. తనకు అనుకూలమైన కొంతమంది అంగన్వాడీ కార్యకర్తలు విధుల్లోకి రాకపోయినా వారికి జీతాలు పెట్టి సగం సగం పంచుకుంటున్నారని పేర్కొన్నారు. సెంటర్లలోని పిల్లలకు సరైన పోషకాహారాలను అందించడంలో ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారులు విఫలమయ్యారని తెలిపారు. ఇప్పటికైనా కలెక్టర్ స్పందించి అవినీతికి పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలి అని ఆర్సీపీ పార్టీ తరపున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్సీపీ ఆమడగూరు మండల కార్యదర్శి శ్రీనివాసులు, నాయకులు వెంకటేష్, శంకర్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఓకేనా? సత్యసాయి జిల్లా ఓడీ చెరువు, అదేవిధంగా అమడగూరు, ఈ రెండు మండలాలకు సంబంధించినటువంటి ఐసిడిఎస్కు సంబంధించినటువంటి వాళ్ళు మరి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ సెంటర్లలో మరి సరైనటువంటి పౌష్టికాహారము, మరి గుడ్లు కావచ్చు, ఇతరత్ర సరుకులు కావచ్చు, సరైనటువంటి పద్ధతిలో వీళ్ళు పంపిణీ చేయకుండా అనేకమైనటువంటి అక్రమాలు చేస్తూ మండల హెడ్ క్వార్టర్లో వచ్చేసి ఆఫీసు పెట్టుకోకుండా ఎక్కడో నాలుగు కిలోమీటర్ల దూరంలో ఆఫీసు పెట్టుకొని ఉద్యోగరీత్యా మరి సరైనటువంటి మరి పర్యవేక్షణ లేకోకుండా అంగన్వాడీ సెంటర్లను కూడా వాళ్ళు మా సందర్శించకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అమడగూరు మండలానికి సంబంధించి ఒక వ్యక్తితోటి మరి డబ్బులు కూడా వసూలు చేసి మరి అక్కడ ఉన్నటువంటి ఒక ఉద్యోగం కూడా ఇప్పించడం జరిగింది. ఈ ఐసిడిసికి సంబంధించినటువంటి ఆఫీసరు ఈమె పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి ఆర్సీపీ కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా మేము మా మిత్రులందరూ కూడా కలిసి అక్కడ ఒక వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. మరి మా కలెక్టర్ గారు కూడా స్పందించి వెంటనే ఎంక్వైరీకి వేస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ ఎంక్వైరీలో మరి సరే సరైనటువంటి సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించాలని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఇవాళ డిమాండ్ చేస్తాము.
సత్యసాయి జిల్లాలోని ఓడిచెరువు మండల ప్రాజెక్టుకి సంబంధించి సిడిపిఓగా పనిచేస్తున్నటువంటి వరలక్ష్మి గారు, అలాగే సూపర్వైజర్గా పనిచేస్తున్నటువంటి విజయలక్ష్మి గారు, వీరు గ్రివెన్స్ డే గ్రివెన్స్ నా పొద్దు మాత్రము ఆ రోజు లేదంటే మరుసటి రోజు రెండు రోజులు మాత్రమే విజిట్ చేస్తారు. వాళ్ళకి ఏ మండల కేంద్రాల్లో అంగన్వాడీ సంబంధించిన వాళ్ళు ఎవరైతే వాళ్ళకు అనుకూలంగా ఉండారో వాళ్ళకు మాత్రమే వీళ్ళు విజిట్ చేస్తూ, మిగతా లేని సెంటర్లో కూడా ఇప్పుడు దాదాపుగా బావాసపల్లి అని ఒడిసి మండల కేంద్రంలో ఉంది. మరి ఆ కేంద్రంలో దాదాపుగా పది మంది పిల్లలు మాత్రమే ఉన్నారు. మరి దానికి కాయగూరలకు పదిహేడు వేల రూపాయల పైన ఈమె వాళ్ళకి ఇస్తుంది. మిగతా సెంటర్లో ముప్పై నలభై మంది ఉండే వాళ్ళకు మాత్రము తక్కువ ఇస్తూ వీళ్ళకు వచ్చినటువంటి ప్రభుత్వం పంపిణీ చేస్తున్నటువంటి పోషక పదార్థాలలో ప్రతి దాంట్లో అంటే తక్కువ ఇస్తూ మరి వాళ్ళకు కూడా సెంటర్లో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీనిపైన పూర్తిగా విచారణ చేసినటువంటి అధికారులు ఆ పక్కన రాలేదు. వీళ్ళ అక్రమాలు ఎక్కువైపోయినాయి. అదే అమడగూరు మండలం సంబంధించి అక్కడ కొన్ని దరఖాస్తులు వచ్చినాయి ఒక పోస్టుకు. మరి ఈమెకు సంబంధించినది మాత్రం తీసుకొని దాదాపుగా లక్షల్లో కూడా దాంట్లో అవినీతి జరిగింది. కాబట్టి దీనిపైన కూడా కలెక్టర్ గారు విచారణ చేసి వీళ్ళపైన పూర్తిగా విచారణ చేసి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా దాదాపుగా చాలామంది పత్రికల్లో కూడా వచ్చినాయి. అదేవిధంగా మేము ఈరోజు కలెక్టర్ గారికి కూడా ఒకటి వినతిపత్రం ద్వారా కూడా ఈ విషయాలను చెప్పడం జరిగింది. మరి దీనిపైన కూడా కలెక్టర్ గారు స్పందించారు. పూర్తిగా విచారణ చేసి అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లకు న్యాయం చేసే విధంగా మేము చేస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది.